ఫలము. ఈ రోజున ప్రేమ ఎక్కడుంటుందో, లేకపోతే విశ్వాసం ఎక్కడుంటుందో అక్కడ ప్రేమ ఉండాలి. ఈరోజు చాలా మంది నేను విశ్వాసం అంటే, నేను విశ్వాసంలో ఉన్నానంటే అంటున్నారు, కానీ ఏం లేదో తెలుసా? ప్రేమ లేదు. ప్రేమ లేని జీవితాలు, ప్రేమ లేని కుటుంబాలు, ప్రేమ లేని పరిస్థితులు కనబడుతున్నాయి లోకంలో. ఎక్కడ చూసినా ప్రేమ కనబడట్లేదు. రకరకాల ప్రేమలు ఎక్కువైపోయాయి లోకంలో. దౌర్భాగ్యమైన స్థితి. ప్రేమ అనే మాట అర్థం వచ్చేసే పరిస్థితులు వచ్చేసండి. ఒక ఆయన అంటాడు, ప్రేమ అంటే అన్నిటికీ అదే ప్యాకేజ్ అంట. ఆ ప్రేమలు అన్ని ప్యాకేజీలు ఉంటాయంట మొత్తం. ఒకడు ఒక అమ్మాయిని ప్రేమించాడంటే ఇంక అన్ని దాంట్లో ఉంటాయంట. దేవుని స్తోత్రం. ప్యాకేజ్ అంటే అది ప్రేమ ప్యాకేజ్ ఏంటారు బాబు. యేసయ్య ప్రేమ ఈ లోకంలో ఎవరు చూపించలేనంత ప్రేమ. ఆ ప్రేమనే మనకి దేవుడు ఇచ్చాడు. ఈ లోకంలో చాలా రకాల ప్రేమలు కనబడుతున్నాయి. అయితే నా ప్రభు చెప్తున్నాడు, విశ్వాసము ద్వారా మనము ఏమండి ఆ ప్రేమ కలిగిన వారుగా మార్చబడాలి. అంటే మనలో దైవ సంబంధ ప్రేమ కావాలి. మన ఎదుటి వ్యక్తి బలహీనమైపోయి లేవలేని స్థితిలో ఉన్నారు, మనం వెళ్ళి దేవుని ప్రేమ చూపించాలి. హల్లెలూయా. మొన్నటి దినాన మా చెల్లి పద్మ చెల్లి సాక్ష్యం చెప్పారు. ఎవరు వచ్చినా రాకపోయినా మా తల్లి సుగుణమ్మ గారు మాత్రం మా ఇంటికి వచ్చేవారు, మమ్మల్ని పలకరించేవారు అని చెప్పి. దైవ ప్రేమ అయిపోద్దో, అక్కడ ఏదో ప్రాబ్లం అంట, ఇదిగో మాకు కూడా అది అయిపోద్దేమో, దైవ ప్రేమను చూపించింది. దేవునికి స్తోత్రం. ఆ మనిషి ప్రేమ మాత్రం చాలా దైవ ప్రేమ. చాలా మంది వాళ్ళు వీళ్ళని చూడదు ఆవిడ, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, వీళ్ళ ఇంటికి వెళ్ళకూడదని మనమైతే అనుకుంటాం. ఆవిడ ఎలా అనుకోదు. వాళ్ళు మా ఇంటికి వచ్చా ఏమంటే వాళ్ళ ఇంటికాడ కూటం, తల్లిగారి ఇంటికాడ ఎవరింటికాడ కూటమైనా ఆవిడ వచ్చిందా రాదా చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు వచ్చినా రాకపోయినా ఆవిడ ఉంటుంది, ప్రతి కూటంలో ఉంటుంది. ఇప్పుడు ఆవిడ ఇంటికి రావాలంటే ఆవిడ వెళ్ళాను అనుకోండి, అది దేవుని ప్రేమ కాదు కదా. కానీ ఎప్పుడు ఆవిడ ఆ మాట నేను అంటున్నాను కానీ ఆ మాట అనలేదు, మా ఇంటికి రాలేదండి వాళ్ళు, మేము రామంటే అన్న మాట ఎప్పుడు అనలేదు ఆవిడ. దైవ విశ్వాసం ఎక్కడ ఉంటుందో అక్కడ దైవ ప్రేమ ఉండాలి. ఉంటే నీలో విశ్వాసం ఉన్నట్లు, లేకపోతే అది దొంగ విశ్వాసం. అది దేవుని స్తోత్రం. అది దొంగదే, దొంగ విశ్వాసం, దొంగ ప్రేమలో.
ఈ మంచిది కాదు. ఇక్కడ మీ అందరూ గుర్తుపెట్టుకోండి, విశ్వాస జీవితంలో ఖచ్చితంగా విశ్వాసం అంటే రక్షణ కలగాలి, విశ్వాసం అంటే పరిశుద్ధత రావాలి, విశ్వాసం అంటే ప్రేమ కలగాలి. హల్లెలూయా. ఈ మూడు విషయాల్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రార్థన చేయండి, ప్రభుని అడగండి. నిజంగా నేను వచ్చినా రాకపోయినా, లేకపోతే నేను ఆమెను పలకరించినా పలకరించకపోయినా, ప్రతి నిత్యము నా కోసం ప్రార్థన చేస్తున్న తల్లి. ఇక్కడ ఉన్న మీ అందరూ మంచి తల్లుల్ని, మంచి చెల్లెళ్ళను, మంచి కుటుంబాలను దేవుడు నాకు ఇచ్చాడు. నేను ఎక్కడున్నా నా క్షేమం కోసం మీరు ఎంతో ప్రార్థన చేస్తారు. నేను ఎంతో బాధలో ఉన్నప్పుడు మీరు అందరూ వచ్చి నన్ను ఆదరించారు, మీరందరూ నన్ను వచ్చి ధైర్యపరిచారు. మీరు ఇచ్చిన ఆ ధైర్యం, మీరు ఇచ్చిన ప్రేమ, మీరు పంచిన ప్రేమే నన్ను త్వరగా కోలుకుని మరలా దేవుని సేవలో సాగిపోయేటట్లుగా దేవుడు నన్ను చేశాడు. లేకపోతే మూల కూర్చుని ఉండేవాడిని నేను, బంగి పెట్టేసుకుని భయపడిపోయి, బాధపడిపోయి, వేదన పడిపోయి ఉండేవాడిని. కానీ దైవజనులు, సంఘ బిడ్డలు, మీరందరూ చూపించిన ప్రేమ, మీరందరూ చేసినటువంటి ఆ పరిచర్య, మీరందరూ చూపించినటువంటి ఆ యొక్క అద్భుతమైన ఆలోచన ఈరోజు నన్ను ధైర్యపరిచి ఆయన సేవ ఇంకా నేను చేయడానికి, ఆయన సేవలో ఇంకా ముందుకు వెళ్ళిపోవడానికి శక్తిని, సామర్థ్యాన్ని ఇచ్చి నన్ను నడిపిస్తూ ఉంది. ఒకవేళ నేను ఆ బాధలో ఉన్నాను, మీరు ఎవరు నన్ను పలకరించకపోయినా నేను చాలా ఏమో. మీ అందరూ చూపించిన ప్రేమ ఇదే చెప్తున్నాను. ఎవరు బలహీనంగా ఉన్నా, ఎవరి కుటుంబంలో వేదన ఇబ్బందులు కలిగినా మనందరం వెళ్ళి పలకరించాలి, దైవ ప్రేమ చూపించాలి. ఏమండి, బాధలు ఉన్నప్పుడు అందరూ వదిలేస్తారు, కానీ మనం వదిలిపెట్టకూడదు. మనం డబ్బు ఇవ్వక్కర్లేదు, మనం ఆస్తి ఏమో తీసుకెళ్ళి వెళ్ళక్కర్లేదు, ఇంత అన్నం కూడా వండుకుని పెట్టక్కర్లేదు. ఇళ్ళ పక్కన కూర్చుని భయపడకమ్మా, దేవుడు సాయం చేస్తాడమ్మా, ప్రార్థన చేస్తున్నానమ్మా అని ఒక్క మాట చెప్తే చాలా ధైర్యం వచ్చేస్తుంది మనకి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ఈ మాటల చేత ఒకరినొకడు.